మన కృష్ణా జిల్లా గుడివాడలో టిడిపి జనసేన ఇద్దరు కార్యకర్తలు తోపులాట జరిగింది. సో నిజంగా ఇది చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. గతంలో జగన్ గారిని ఓడించడానికి జనసేన పార్టీ అర్ధరాత్రులు కూడా కష్టపడింది. వాళ్ళు చేసే దాడులు కూడా ఎదుర్కొంటూ రాత్రి పగళ్ళు టీడీపీ జనసేన పొత్తు కలిసింది కాబట్టి రెండు కండవలు మెల్ల వేసుకొని చెప్పి ప్రతి ఒక్క ఇంటికి తిరిగి ఓట్లు అడగడం జరిగింది. ఈరోజు గుడివాడలో సంఘటన చూస్తే జస్ట్ ఆడేం లేదు, టీడీపీ వాళ్ళు వాళ్ళది కట్టుకున్నారు ఒక జెండా, దాని పక్కన వీళ్ళు కూడా కట్టుకున్నారు చిన్న దిమ్మె. వాళ్ళు ఏ విధంగా కట్టారు, వీళ్ళు కూడా అదే విధంగా కట్టారు. సో దాన్ని టీడీపీ నేత కూలగొట్టడం జరిగింది. మనోళ్ళు ఏం చేశారు, జనసేన నాయకులు దాని మీద రివర్స్ తిరిగి మాట్లాడారు. ఇక అక్కడక్కడ మాట మాట పెరగడం, పోలీస్ స్టేషన్ దాకా ఎగిరిపోయింది. బయటికి రాగానే జనసేన కార్యకర్తలు కొన్ని వందల మంది బైక్ ర్యాలీ చేసుకుంటూ టీడీపీ నేతల మీదకి వెళ్ళిపోయారు. సో ఇది కానీ చూస్తుంటే ఈ జనసేన టీడీపీ గొడవ కానీ చూస్తే చాలా చిన్నది ఇది, దీన్ని పెద్ద వైరల్ చేశారు. దీన్ని వైరల్ చేయడం వల్ల ఎవరికి ప్లస్ అంటే వైసీపీకి ప్లస్ అయింది ఆడ బాగా. గుడివాడలో ఉన్న కొడాలి నాని సైలెంట్గా ఉన్నాడు. వీళ్ళిద్దరూ తన్నుకోనంటే చూస్తా హ్యాపీగా నవ్వుకుంటా ఉన్నాడు ఇంట్లో టీవీ పెట్టుకొని. వీళ్ళ మట్టికి రోడ్డు మీదకి వచ్చి ఇద్దరు తన్నుకుంటున్నారు. దీన్ని బట్టి మనకేమర్థం అవుతుందంటే ఆ గుడివాడలో 100% వైసీపీకి ప్లస్ అయిపోయింది ఇప్పుడు. ఇది ఒక చిల్లి గొడవ, కానీ దీన్ని పెద్దది చేసుకున్నారు. పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కడం, ఆ రోడ్ల మీద ధర్నాలు చేయడం, బైక్ ర్యాలీ చేసుకోవడం పోవడం, అదేవిధంగా ఇద్దరు టీడీపీ జనసేన నాయకులు ఇద్దరు కలబడి కొట్టుకోవడం. పైన ఏమో బాబు గారు పవన్ గారు ఇద్దరు బాగున్నారు, కింద నాయకులు మట్టికి కొట్టుకొని అల్లాడిపోతున్నారు. ఇదే విధంగా కానీ టీడీపీ జనసేన కొట్టుకోవడం స్టార్ట్ చేసిన మటుకి ఇద్దరు ఏం లేదు, మాట మాట పెరిగి గొడవలు స్టార్ట్ అయితే మటుకి ఏముండదు. మొన్న జరిగిన ఎన్నికల్లో 40%, 100లో 40% జగన్ గారికి ఓట్లు పడ్డాయి. ఇంకొక 10% పడితే మటుకు మళ్ళీ జగన్ సీఎం కుర్చీ ఎక్కుతాడు, దాంట్లో డౌట్ ఏం లేదు. ఎందుకంటే ఈరోజు చూడండి, జగన్ ఎక్కడికి వచ్చినా సరే వందల మంది కార్యకర్తలు వస్తున్నారు. మీరు ఈ విధంగా తన్నుకొని గుద్దుకుంటామంటే ఆడ పైన బాబు గారికి కింద పవన్ గారికి ఎంత ఇమేజ్ డ్యామేజ్ అయింది చెప్పుకోవడానికైనా సిగ్గుగా ఉంది. ఎందుకంటే కూటమి నేతలు పొత్తు పెట్టుకొని ఒక సంవత్సరం కూడా కాల, ఈ సంవత్సరంలోనే మీరు అందరు తన్నుకొని పోలీస్ స్టేషన్ మెట్లెక్కి రోడ్ల మీద ధర్నాలకు వస్తుంటే పైన ఉన్న పవన్ గారికి సిగ్గుగా ఉంది.
ఈ పక్క బాబు గారికి ఇంకా అవమానకరంగా ఉంది. వాళ్ళిద్దరు బాగున్నారు, ఇక్కడ మీరిద్దరే తగాలు పెట్టుకొని జగన్ గారికి ప్లస్ చేస్తున్నారు. ఈ గుడివాడలో జరిగిన సంఘటన చూస్తే చాలా బాధాకరం. ఎందుకంటే చిన్న గొడవ ఇది, కానీ ఈరోజు పెద్దదైంది. రెండు తెలుగు రాష్ట్రంలో ఉన్న పవన్ గారి అభిమానులు చూస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా బాధపడతారు. అమెరికా నుంచి కూడా మన తెలుగు వాళ్ళు ఎంత ప్రోత్సహిస్తారు పవన్ గారిని. మొన్న దాన్ని చూస్తే ఎన్నికల్లో 21 సీట్లు సాధించింది జనసేన. అసలు ఏమనుకున్నారు, అన్ని సీట్లు గెలిచిద్దా గెలవదని ఎవరికి నమ్మకం లేదు. కానీ 21 సీట్లు వచ్చింది ఆ రోజు. ఇంకా 50 పోటీ చేసినా కూడా 50 సీట్లు వచ్చే అవకాశం ఉంది ఆ రోజు. అట్టుంది అప్పుడు గాలి. సో ఎవరైనా సరే ఇలాంటి గొడవలు మళ్ళీ జరగకుండా బాబు గారు, పవన్ గారు తక్షణం వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా, వీలైతే వీళ్ళ పార్టీ నుంచి సస్పెండ్ చేయండి. వీళ్ళ గుండా మిగతా నియోజకవర్గాల్లో కూడా కూటమి నేతలకి అవమానకరంగా ఉంటుంది. ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా డిప్యూటీ సీఎం బాబు గారు తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.